హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఫ్రెండ్స్ నేను మా ఇంట్లో నేను నిన్న కూడా చెప్పిన వంకాయ పచ్చి పులుసు చేసినప్పుడు చాలా మా ఇంట్లో అందరికీ జ్వరాలు వచ్చి సర్దులు అయిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు మా ఇంట్లో. అయితే ఏ కూరలు వండినా వాళ్ళకు తింటలేరు. అయితే నేను మా ఇంట్లో నల్లేరు చెట్టు ఉంది కదా, ఈ నల్లేరు చెట్టుని మళ్ళీ అంతా కోసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని ఇగో మంచిగా ఎక్కువ ఈసారి ఎక్కువ చేస్తున్నా పచ్చడి. కానీ రో నో రోట్లో నూరేంత ఓపిక కూడా నాకు లేదు. ఒక ఆరే టమాటాలు, పచ్చిమిర్చి మిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు ఇలా చుంచుకోవాలి. పచ్చిమిరపకాయలలో పురుగులు ఉంటున్నాయి, ఇట్లా చుంచుకొని చూడండి, ఓకేనా? అయితే ఇంకేం వేస్తున్నా చూపిస్తాను చూడండి. ఇది చిన్న చాట, చిన్నది ఇరవై రూపాయలకు కొనుక్కొచ్చిన మన మార్కెట్లో. ఇది జీలకర్ర, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా నువ్వులు, ఒక చెంచా పల్లీలు, ఒక చెంచా ధనియాలు వేస్తున్నా. ఇవన్నీ మనం పొయ్యి మీద మంచిగా వేయించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పొయ్యి మీద నూనె వేసేసి పచ్చిమిరపకాయలు ఇవన్నీ మంచిగా మనం ఫ్రై చేసుకుందాం, ఓకేనా? ఇప్పుడైతే నేను బాండీలు పెట్టుకున్నా, నూనె వేసిన, నూనె వేసి ఇవాళ నల్లేరు అయితే ఫస్ట్ నల్లేరు వేసుకుందాం. నల్లేరు వేసిన తర్వాత మిరపకాయలు లాస్ట్కి వేసుకుందాం. నల్లేరు అయితే వేసుకున్నాం. మంచిగా నూనెలో మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇవి అయితే మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేస్తున్నాను. నేనైతే ఇప్పుడు తీసేస్తున్నాను వీటిని, ఇట్లా తీసేసుకోవాలి. ఇప్పుడైతే తీసి పక్కన పెట్టేసిన, నల్లేరు ఫ్రై చేసినాం కదా. ఇప్పుడు మళ్ళీ కొంచెం అంతా ఆయిల్ వేసుకున్నా. మళ్ళీ ఇందులో నేను పచ్చిమిరపకాయలు ఏవైతే తుంచి పెట్టుకున్నానో ఇప్పుడు పచ్చిమిరపకాయలు అన్నీ వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవి కూడా మంచిగా దూర దూరంగా వేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఏగుతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం ఏమేద్దామంటే ఈ చిట్టి చాటలో, ఈ చిన్న చాటలో మనం ఏవైతే పెట్టినామో ఇవి ఇందులోనే వేసేస్తున్నాను నేను. ఇలా వేసేసుకొని నేను అందుకే ముందు నల్లేరు వేయించుకొని పక్కన పెట్టుకున్నాను, మళ్ళీ ఫస్ట్ లాస్ట్లో వేయించుకోవచ్చని ఇట్లా. ఇప్పుడు ఇవి కూడా తీసి పక్కన పెట్టి మళ్ళీ టమాటా వేపుకుందాం. ఫ్రెండ్స్ మంచిగా వేగిపోయినాయి. ఎందుకంటే మళ్ళీ పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర అయితే బాగా ఇట్లా మంచిగా వేగింది. ఇప్పుడు ఇవి తీసి నేను పక్కన పెట్టేస్తున్నా. తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు మనం టమాటా ఇవి ఉన్నాయి కదా, టమాటా వేసుకుందాం, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ టమాటాలు కూడా ఇగో ఇందులో వేసి ఉడికిచ్చేస్తున్నా. టమాటాలు కూడా ఇట్లా ఉడికిచ్చేసుకోవాలి. కొంచెం ఉడికే వరకు కొంచెం వెయిట్ చేద్దాం. టమాటాలు కూడా ఉడికిపోయినాయి. మనం ఇదంతా నూరుకున్న తర్వాత మనం ఇంట్లోనే పోపు వేసుకుందాం. అయితే ఒకటి ఏమైపోయిందంటే, నేను మిక్సీలో వేస్తుంటే మిక్సీలో వద్దంటారు మా వాళ్ళు, రోట్లోనే నూరు, రోట్లో నూరితేనే టేస్ట్గా ఉంటుంది, మిక్సీలో వేస్తే బాగుండదు, అంతా మెత్తగా అయిపోతుంది అంటారు ఫ్రెండ్స్. నేను ముందు మిక్సీలో వేస్తాను అనుకున్నా కానీ ఇప్పుడైతే రోట్లోనే దంచుతున్నా. ఓకేనా? రోట్లో దంచుతున్నా చూడండి. ఇప్పుడు ఇందులోనే మళ్ళీ పోపు పెడతా నేను టమాటాలు వేసేసి. ఇప్పుడైతే రోలు కడుక్కున్నా. రోట్లో ఏమైతే మనము పచ్చిమిరపకాయలు, నువ్వులు, ధనియాలు, పల్లీలు, సరిపోయేంత ఉప్పు కూడా వేసుకున్నా నేను, రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకున్నా. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ మెత్తగా దంచుకుందాం. ఇక ఓకే చేసుకొని దంచుతున్నా. అసలు మిక్సీలో వేస్తే బాగుండదని చెప్తున్నారు మా వాళ్ళు. సరేలే అట్లయితే అట్లా మెల్లమెల్లగా దంచుకుంటా అని చెప్పి మెల్లమెల్లగా దంచుతున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చిమిర్చి అయితే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం నల్లేరు వేసుకుందాం. ఇందులో ఇట్లా పట్టుకో. నల్లేరు ఇదైతే నల్లేరు ఉంది, ఇంకో ఇదైతే వేసేస్తున్నా. కొంచెం చింతపండు వేసిన కొద్దిగా రెండు రెక్కలు, కొంచెం ఏంటంటే కొంచెం పులుపు ఉండాలి అని. చింతపండు ఏంటంటే అది కొంచెం దురద ఉంటుందని కొంచెం వేసిన కొద్దిగా అంతా. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కూడా మెత్తగా అయిపోయింది. నల్లేరు పచ్చిమిరపకాయలు అంతా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇలా టమాటాలు వేస్తున్నా, పట్టుకో. ఇప్పుడు టమాటాలు వేసేస్తున్నా. టమాటాలు వేసేసి మీద పడుతుంది జర ఇట్లా దంచేసుకుంటున్నా మెల్లగా. కళ్ళాల జిల్లుతుంది కూరని ఇట్లా చేస్తే. మెల్లగా దంచుకోండి. కళ్ళలో పడింది అనుకో ఇక ఉంది. కళ్ళలో పడకుండా మెల్లగా దంచండి జాగ్రత్తగా. ఓకేనా? నా మన్మరాల దగ్గరనే కూర్చుంది అమ్మ, నీ కంట్లో పడుతుంది, దూరం జరు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటాలు అన్నీ మంచిగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు పచ్చడి అయితే ఎత్తేసుకుందాం. మెత్తగా అయిపోయింది. ఇంకో కొంచెం అంటే టమాటాలు అంటే అక్కడక్కడ బరుకులు బరుకులు ఉంటాయి, ఏం కాదు. ఇప్పుడైతే నేను ఎత్తి పక్కన పెడతాం. ఫ్రెండ్స్, రోట్లో నుంచి నేను పచ్చడి అంతా తీసుకున్నా. రోట్లో నుంచి అంతా తీసేసి ఈ బాండీలు వేసిన. ఇప్పుడు పోపు పెడుతున్నా నేను. ఏంటంటే ఇలా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్నా. ఇప్పుడు ఇందులో పోసేసుకుందాం.
ఓకేనా? నూనె ఎక్కువైపోతుంది, కొంచెం వేస్తున్నాను. ఇంతే పచ్చడి. కానీ పచ్చడి టమాటాలు వేసినాం కదా, చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో గిట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. పచ్చడికైతే చాలా సూపర్గా ఉంది పచ్చడి, నిజంగా చెప్తున్నా. నేను టేస్ట్ చేసి చూసినాను, టమాటా ఇవన్నీ వేసినాం కదా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.